కల్కి మూవీ ఓటీటీకి సంబంధించి క్రేజీ అప్డేట్. ఇక మూవీ లవర్స్కి పండగే అంటున్న కల్కి team. Pan India super star darling Prabhas నటించిన లేటెస్ట్ బాక్సాఫీస్ సెన్సేషనల్ కల్కి నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ మైథలా మైథాలజీ ఫిక్షనల్ థ్రిల్లర్ మూవీలో బాలీవుడ్ బ్యూటీ దీపికాతో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటానీ లాంటి సెలబ్రిటీలు నటించారు. ఈ చిత్రం విడుదలై ఇప్పటికి సుమారు నెల రోజులు కావస్తుంది. ఇక ఈ చిత్రం ఓటీటీలో ఎప్పుడు వస్తుందా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన ఓ చిన్న వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైన కల్కి చిత్రం ఇప్పటికే సుమారు పన్నెండు వందల కోట్ల కలెక్షన్కు చేరువలో ఉంది. వీకెండ్ దాటితే సినిమాలు ఆడటం కష్టం అనిపించే ఈ రోజుల్లో విడుదల నెల రోజులకు పైగా గడుస్తున్నా ఇంకా ఈ చిత్రం చాలా చోట్ల ఆడుతూనే ఉంది. ఆగస్టు మొదటి వారంలో చాలా సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కల్కి మూవీ థియేట్రికల్ రన్ పూర్తవుతుందని అనుకుంటున్నారు. దీంతో కలిపి సినిమా ఓటీటీలోకి ఎప్పుడు వస్తుందా అన్న చర్చ బాగా వైరల్ అవుతుంది. మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ బ్లాక్ బస్టర్ చిత్రం త్వరలో స్ట్రీమింగ్కి సిద్ధం కాబోతుంది అని టాక్ వినిపిస్తుంది. కల్కి సినిమాకు సంబంధించిన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ను ఓ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ సొంతం చేసుకుంది. అయితే కల్కి చిత్రానికి సంబంధించిన Hindi version digital streaming rights మాత్రం నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. థియేట్రికల్ రిలీజ్ అయిన ఎనిమిది వారాల తర్వాత కల్కి చిత్రాన్ని ఓటీటీలోకి అందుబాటులోకి తీసుకురావాలని ముందుగానే అగ్రిమెంట్ జరిగిందట. దీని ప్రకారం ఆగస్టు ఇరవై మూడు ప్రాంతంలో ఈ చిత్రం ఓటీటీలో స్ట్రీమింగ్ అయ్యే అవకాశం ఉంది. ఆగస్టు పదహైదున ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ చిత్రం ముందుగానే ఓటీటీలోకి వచ్చే అవకాశం ఉందని మరికొందరు భావిస్తుండగా, అమెజాన్ అగ్రిమెంట్ను బ్రేక్ చేయదని ఇంకొంతమంది అంటున్నారు. ఇదే జరిగితే లాంగ్ వీకెండ్ మూవీ లవర్స్ ఈ చిత్రాన్ని బాగా ఎంజాయ్ చేసే అవకాశం కుదురుతుంది. అయితే ఇంకా ఈ విషయంపై అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. మరి నిజంగానే ఈ చిత్రం త్వరలోనే ఓటీటీలో సందడి చేస్తుందేమో వేచి చూడాలి.